Praise lord. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం. మనలో కార్యసాధ్యమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగును కాక. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు. అవును, మన దేవుడు మనం ఏదైతే అడుగుతున్నామో, ఏదైతే ఊహిస్తున్నామో, ఏదైతే దేవుడు చేయాలని ఆశపడుతున్నామో, ఏదైతే ఇప్పటి వరకు మేము పొందుకోలేదు, కావాలి అని దేవుని సన్నిధికి వెళ్ళి వేడుకుంటున్నామో వాటన్నిటికంటే అత్యధికంగా చేయగలుగుతాడు మన దేవుడు. కాబట్టి అడిగేవారిగా మనం ఉండాలి. ఏదైతే మనం అడుగుతున్నామో అది దేవుని చిత్తం అయితే ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి దగ్గర నుండి జవాబులు మనం పొందుకోవాలి అంటే ముందు మనం విశ్వాసంగా దేవుని సన్నిధికి వెళ్ళి అడగాలి. అడుగుట ద్వారా ఆయన మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని మత్తయి సువార్తలో లిఖింపబడి ఉంది. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్తున్నాం, వ్యర్థమైన మాటలు అడగకుండా ఏది మనకు అవసరమో, ఏది దేవుని చిత్తమో అది మనం దేవుని సన్నిధిలో అడిగినట్లయితే మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా ఆయన మన జీవితంలో చేయగలుగుతాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాం. Praise lord.